మీరు రియల్ ఎస్టేట్ ఏజెంట్గా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే మీకోసం మొదటి థర్టీ డేస్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్లో జాయిన్ అయ్యి ఫెయిల్ అవుతున్న వాళ్ళు ఈ thirty days first thirty days ఏ విధంగా వర్క్ చేయాలో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయక కొన్ని నెలల కొద్దీ ఫెయిల్ అవుతూనే ఉంటారు, ఫెయిల్ అవుతూనే ఉంటారు. సో ఏదైతే మనము కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు బేస్మెంట్ ఎంత అవసరమో మనకు ఫ్యూచర్లో రియల్ ఎస్టేట్లో ఒక మంచి లీడర్ అవ్వాలంటే కూడా బేసిక్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే కెరియర్ ఫాస్ట్ ట్రాక్ చేయడం కోసము థర్టీ డేస్ ఏ విధంగా మనకు వర్క్ అవుతుంది అండ్ ఈ వీడియోలో మనము డీటెయిల్డ్గా అంటే మొదటి ఏదైతే మీకు డీల్ ఉందో మొదటి డీల్ నుంచి క్లోజింగ్స్ డీల్స్ వరకు ఏ విధంగా మనము స్టార్ట్అప్ చేసుకోవాలి, మార్కెట్ని ఏ విధంగా అండర్స్టాండ్ చేసుకుంటూ అండ్ సేల్స్ని ఏ విధంగా ఇంక్రీజ్ చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. So let's get started the video. దానికంటే బిఫోర్ మన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మీరు ప్రాపర్గా స్టెప్ బై స్టెప్ చూసుకున్నట్లయితే మీ యొక్క గ్రోత్ని కూడా స్టెప్ బై స్టెప్ ఇంక్రీజ్ అనేది చేసుకోవచ్చు. నేను మీ Lakhpati, business coach and motivational speaker. So ఇప్పటి వరకు ఎన్నో వీడియోలు చేశాము, ఎన్నో ఆఫ్లైన్ సెమినార్ చేశాము, డిస్టిక్ లెవెల్లో ఎన్నో మనము మీటింగ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో మనం ఇచ్చిన ట్రైనింగ్స్లో కూడా చాలామంది ఏజెంట్స్ ఫస్ట్ థర్టీ డేస్లో చాలామంది కూడా వాళ్ళు క్లోజ్ చేసిన డీల్ ఏవైతే ఉందో వాళ్ళ మాటల్లోనే విందాం.
హాయ్ అండి, నా పేరు రఘురామ్. లో- నేను Learn ToEarn seminar నుంచి ఫస్ట్ థర్టీ డేస్ జర్నీలో ఫస్ట్ టెన్ డేస్ నేను నాలెడ్జ్ గెయిన్ చేశాను.
హలో ఎవ్రీవన్, నేను Social Media యూజ్ చేస్తూ ఫేస్బుక్, ఇన్స్టాలో లీడ్స్ జనరేట్ చేస్తూ సేల్స్ చేయడం జరిగింది.
LearnToEarn seminar ద్వారా social media through leads generate చేయడం నేర్చుకున్నాను. బిజినెస్ బాగా అవుతుంది. Thanks to learn to earn.
ఈ వీడియోలో రియల్ ఎస్టేట్ ఏజెంట్కి ఇదొక కొత్త అనుభవం అని చెప్పొచ్చు. అండ్ ఆల్రెడీ మీరు చేస్తుంటే ఇందులో ఏమైనా కీ పాయింట్ ఏమైనా మిస్ అయి ఉంటే ఈ వీడియో ద్వారా మీరు క్యాచ్ చేసుకొని రియల్ ఎస్టేట్ ఏజెంట్లో సిక్స్ మంత్లోనే ఒక మంచి లీడర్ అయ్యే అవకాశం ఈ వీడియోలో మీకు అందిస్తున్నాను. Hard work plus right strategy equal to success అని చెప్పొచ్చు. అయితే రియల్ ఎస్టేట్లో ముప్పై రోజుల్లో మొదటగా వచ్చేది మొదటి రోజు నుంచి పదో తేదీ, అంటే మీరు జాయిన్ అయిన డే నుంచి టెన్త్ డే వరకు ఏ విధంగా మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలనేది వెరీ ఇంపార్టెంట్. నెంబర్ వన్, ఈ పాయింట్లో మనము ఇక్కడ మనకు వచ్చేసి ఈ టెన్ డేస్ ఏం చేయాలంటే లెర్నింగ్ అండ్ ప్లానింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. మార్కెట్ మీద మనకు అవగాహన రావడం కోసము, అసలు మార్కెట్ చాలా స్లో ఉంది, మార్కెట్లో బిజినెసే లేదు, రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది, రియల్ ఎస్టేట్లో అసలు మనం సక్సెస్ అవ్వలేము, ఏదో చిన్న ఉద్యోగం చేసుకుందాము, ఇరవై వేలు ముప్పై వేలు జీతానికి మళ్ళీ ఎక్కడో ఆఫీస్ దగ్గర ఇంటర్వ్యూస్కి వెళ్ళి జాయిన్ అయిపోతుంటాం. కానీ రియల్ ఎస్టేట్లో ఈ థర్టీ డేస్ అనేది అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఒక జాబ్లో జాయిన్ అయిన వ్యక్తి ఈ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కూడా ఏదైతే ట్రైనింగ్ పీరియడ్ ఉంటుందో ఆ ట్రైనింగ్ పీరియడ్ లాగానే రియల్ ఎస్టేట్లో కూడా ఒక ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుందో. అయితే ఈ టెన్ డేస్ ఏదైతే లెర్నింగ్ పీరియడ్ ఉందో ఈ లెర్నింగ్ పీరియడ్లో రియల్ ఎస్టేట్ బేసిక్స్ అనేది మనము నేర్చుకోవాలి. ఏ కంపెనీలో అయితే మనము జాయిన్ అవుతున్నామో ఆ కంపెనీ విజన్ ఏదో తెలుసుకోవాలి. ఆ కంపెనీలో ఉన్న ప్రాజెక్ట్ ఎక్కడో తెలుసుకోవాలి. మరి ఆ ప్రాజెక్ట్లో ఉన్న ఏరియా యొక్క లొకాలిటీ యొక్క డెవలప్మెంట్ ఏంటో తెలుసుకోవాలి. మనం ఏ ప్రాజెక్ట్ అయితే అమ్మాలనుకుంటున్నామో ఆ ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవాలి. ఆ ప్రాజెక్ట్లో ఇచ్చే అమ్యూనిటీస్ ఏంటో తెలుసుకోవాలి. ఆ ప్రాజెక్ట్ సరౌండింగ్లో ఉన్న డెవలప్మెంట్ ఏంటో కూడా చూసుకోవాలి. అండ్ ఆ ప్రాజెక్ట్కి నియర్ బై ఉన్న కాంపిటీషన్స్ ప్రాజెక్ట్ ఏదో తెలుసుకోవాలి. అండ్ మీరు ఎవరి దగ్గర అయితే లీడర్ దగ్గర మీరు జాయిన్ అవుతున్నారో ఆ లీడర్ ఏ విధంగా వర్క్ చేస్తున్నారు, ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారో కంప్లీట్గా లెర్నింగ్, లెర్నింగ్, లెర్నింగ్. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది బేసిక్స్లోనే ఏది నేర్చుకోకుండా, ఏది బెటరో తెలుసుకోకుండా బిజినెస్లోకి ఎంటర్ అయిపోతాము. సో బిజినెస్లోకి ఎంటర్ అయ్యి డైరెక్ట్ క్లోజింగ్స్లోకి వెళ్ళిపోతాము, డైరెక్ట్ సైట్ విజిట్లోకి వెళ్ళిపోతాము, బిజినెస్ అనేది రాదు. ప్రైస్ రేంజ్ ఏదైతే ప్రైస్ రేంజ్ ఉందో మన దగ్గర ఉన్న ప్రైస్ రేంజ్ అండ్ సరౌండింగ్లో ఉన్న ప్రైస్ ఏంది, అప్రిసియేషన్ రేట్ ఏ విధంగా ఇంక్రీజ్ అవుతుంది అనేది తెలుసుకోవడం చాలా అవసరం. అండ్ దాంతో పాటు PersonalBranding on social media, Facebook, Instagram కావచ్చు, లింక్డ్ఇన్ కావచ్చు, ఇందులో ప్రొఫెషన్ అంటే ప్రొఫైల్ అనేది మీకు ప్రొఫెషనల్గా ఉండేటట్టు ప్లాన్ చేసుకోవడం. అండ్ మీకున్న క్యాన్వా ఏదైతే ఉందో క్యాన్వా కావచ్చు, క్యాప్ కట్ కావచ్చు, లాంటి టూల్స్ని ఉపయోగించి మంచి పోస్ట్ని క్రియేట్ చేసుకుంటూ లింక్డ్ఇన్ కనెక్షన్స్తో మీకు అంటే అక్కడ కనెక్షన్స్ని పెంచుకోవడం అలవాటు చేసుకోవాలి. And network building, network building కూడా సీనియర్ ఏజెంట్స్ ఎవరు, మీకు తెలిసిన బిల్డర్స్ ఎవరు, బ్యాంకర్స్ ఏ విధంగా లోన్స్ ఇస్తున్నారు, అండ్ లాయర్ ఏదైతే అడ్వకేట్స్, లీగల్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళతో కనెక్ట్ అయ్యి లీగల్ డాక్యుమెంట్ని వెరిఫై చేసో తెలుసుకోవాలి. వేరే ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో మీకు సీనియర్ కావచ్చు, ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి పనిచేయడం వల్ల ఎలాంటి ఆపర్చునిటీస్ అనేది రావచ్చు అనేది మీరు మార్కెట్లో తెలుసుకోవాలి. అండ్ కొత్త ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఒక సిక్స్ మంత్లో ఒక పది లక్షలు సంపాదించిన ఏజెంట్ ఉంటారు, ఒక త్రీ మంత్స్లోనే ఒక పది లక్షలు సంపాదించిన ఏజెంట్స్ ఉంటారు. వాళ్ళతో పాటు ట్రావెల్ చేస్తూ ఏ విధంగా సక్సెస్ అయ్యారో వాళ్ళ దగ్గర కూర్చొని కొన్ని టూల్స్ ఏంటంటే ఇంపార్టెంట్ కీస్ ఏవైతే ఉన్నాయో వాటిని నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా మనము ఫస్ట్ టెన్ డేస్లో ఇవన్నీ కూడా మనము చేస్తే మనము నాలెడ్జ్ అనేది మనము గెయిన్ చేసుకుంటాము. అండ్ లెర్నింగ్ అనేది మనము లెర్నింగ్లో ఇవన్నీ నేర్చుకుంటాము. ప్లానింగ్ అనేది ప్రాపర్గా ఉంటుంది. కాబట్టి ఈ ఫస్ట్ స్టెప్ అనేది ఎవరైతే చేయట్లేదో ఈ ఫస్ట్ స్టెప్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చాలా బేసిక్. ఈ టెన్ డేస్ అంతా కూడా మీరు ఎల్లంగానే టెన్ డేస్లోనే మీరు సైట్లు పెట్టేయడము, క్లోజింగ్ చేసుకోవడం కాకుండా మార్కెట్ అవగాహన, లీడర్ అవగాహన, మీ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి టెన్ డేస్ అనేది వెరీ వాల్యుబుల్ అని చెప్పొచ్చు. ఫస్ట్ టెన్ డేస్లో మనము లెర్నింగ్ అండ్ ప్లానింగ్ నేర్చుకున్నాం. అండ్ సెకండ్ టెన్ డేస్లో మనం నేర్చుకునేది ఏంటంటే మార్కెటింగ్ అండ్ ప్రాస్పెక్టింగ్ అంటే కంప్లీట్గా మనము లీడ్ ఏ విధంగా జనరేట్ చేయాలి మార్కెట్లో అనేది వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే లీడ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ మార్కెటింగ్లో కోల్డ్ కాల్ అండ్ మార్కెటింగ్ క్లయింట్స్ని ఏ విధంగా మనం తీసుకోవాలి అండ్ ఫస్ట్ టెన్ లీడ్స్ని ఏ విధంగా తీయాలి అనేది వెరీ ఇంపార్టెంట్. అయితే ఈ ఫస్ట్ టెన్ లీడ్స్ తీయడానికి స్టార్టింగ్ లీడ్స్ అనేది మనం కొత్తగా జాయిన్ అయ్యాం కాబట్టి మనం ఎవరి దగ్గర వెళ్తాము, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, సోషల్ సర్కిల్ కావచ్చు, అండ్ రియల్ ఎస్టేట్లో బిజినెస్ గురించి మీరు చెప్పడానికి WhatsApp మార్కెటింగ్ని కూడా ఉపయోగించవచ్చు, very important. And social media marketing అంటే ఇంకా లీడ్స్ పెంచుకోవడానికి సోషల్ మీడియా స్ట్రాటజీని ఉపయోగించవచ్చు. ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, అండ్ డైలీ పోస్టింగ్ చేయడం వల్ల మార్నింగ్ అండ్ నైట్ అండ్ యూట్యూబ్లో షార్ట్స్ మీరు ప్రాపర్టీస్ గురించి ఒక మంచి షార్ట్స్ అండ్ బయర్ టిప్స్ గురించి మీరు ఒక యూట్యూబ్లో ఒక ప్రొఫెషనల్గా మీరు ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని అండ్ లింక్డ్ఇన్లో మీరు ప్రొఫెషనల్గా ఒక బ్రాండింగ్ క్రియేట్ చేసుకుంటూ మీరు ఇక్కడ లీడ్స్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. లీడ్స్ జనరేట్ అయిన తర్వాత మనకు కాల్స్ అండ్ ఫాలో అప్ అనేది very important. So calls and follow up అనేది రోజుకు కనీసం పది నుంచి పదిహేను కాల్స్ అనేది చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ కాల్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎవ్రీడే మనకు ఒక లీడ్ అనేది జనరేట్ అవుతుంది. Cold calling, warm calling and hot calling. ఈ కాలింగ్స్ ఏవైతే ఉంటాయో మనకు ప్రజెంట్ అన్నోన్ పర్సన్, నోన్ పర్సన్ని వెళ్తాము, అక్కడ నుంచి వామ్ కాలింగ్ తీసుకుంటాము, అంటే ఇంట్రెస్ట్గా మనం క్రియేట్ చేస్తాము. హార్డ్ కాలింగ్ అంటే ఇమీడియట్గా టోకెన్ వచ్చి కట్టేటట్టు మనము ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటాము. సిఆర్ఎం అనేది వెరీ ఇంపార్టెంట్. చాలా కంపెనీస్లో సిఆర్ సిఆర్ఎం టూల్స్ని ఉపయోగిస్తూ ఉంటారు, కానీ మనం యాజ్ ఏ ఏజెంట్గా సిఆర్ఎంని వాడచ్చు అంటే ఎస్, మనకు యాప్లో చాలా యాప్స్ ఉంది, బిగిన్ యాప్స్ ఉంది, అండ్ సిఆర్ఎం సాఫ్ట్వేర్ వచ్చేసి జోయో యాప్ ఉంది, అండ్ హబ్ స్పాట్ అనే యాప్ ఉంది. ఇవన్నీ కూడా ఉపయోగించి మీ యొక్క డాటా అంటే మనం నోట్బుక్లో రాసుకోవడం వల్ల లేదంటే మనము ఫోన్లో ఏదో నోట్ ప్యాడ్లో మనం టైప్ చేసుకోవడం వల్ల మర్చిపోతుంటాం. సో మీకు రిమైండ్ చేసుకోవాలి అంటే మనకి టూల్స్ ఉపయోగించండి. సిఆర్ఎం సాఫ్ట్వేర్ టూల్స్ని ఉపయోగించడం వల్ల మీరు లీడ్స్ ఏదైతే ఉన్నాయో లీడ్స్ మిస్టేక్ అవ్వకుండా మీరు ప్రాపర్గా లీడ్స్ని కంటిన్యూస్గా మీరు ఫాలో చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి టీం వర్క్ అంటే బ్రోకరేజ్ సపోర్ట్. టీం వర్క్ ఏంటి, మీరు టాప్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో అండ్ బ్రోకరేజ్తో పనిచేయడం అంటే బ్రోకర్తో పనిచేయడం వల్ల కావచ్చు, వాళ్ళు తీసుకునే బెనిఫిట్స్ కావచ్చు, అండ్ రిఫరల్ బిజినెస్ అంటే ప్రీవియస్ రిఫరల్ బిజినెస్ ఎలా పెంచుకోవచ్చు అనే దాని మీద మీరు టాప్ ఏజెంట్స్ని వెళ్ళి కలవడము, లేదంటే వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో వాళ్ళ దగ్గర కూర్చొని నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఏజెంట్ ఏ విధంగా ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో మనం చూసుకున్నట్లయితే ఏజెంట్ ఏ విధంగా ఇన్స్టాగ్రామ్స్లో ఎవ్రీ పోస్టింగ్ పెట్టడం పెట్టడం వల్ల ఆయన దాని ద్వారా కొత్త లీడ్స్ని జనరేట్ చేసుకొని మనకు ఇన్కమ్ జనరేట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఈ లాస్ట్ టెన్ డేస్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పుడు మీకు ఈజీ అవుతుంది, టాస్క్ అనేది ఈజీ అవుతుంది. ఫస్ట్ ఏంటి, లెర్నింగ్ పర్ఫెక్ట్గా ఉన్నాం. సెకండ్ స్టెప్లో వచ్చేసి కంప్లీట్గా లీడ్ జనరేట్ చేసుకొని మనము లీడ్లో కోల్డ్ కాలింగ్ నుంచి మనం హాట్ కాలింగ్ వరకు తీసుకొచ్చాము. నెక్స్ట్ ఈ టెన్ డేస్లోనే మీకు మ్యాజిక్ అండి. ఇన్కమ్ అనేది ఎప్పుడైనా సరే మనము రాంగ్ అనే ఇన్కమ్ జనరేట్ అవ్వదు. ఈ థర్డ్ స్టేజ్లోనే ఈ టెన్ డేస్లో మనకి ఇన్కమ్ అనేది ఏ విధంగా జనరేట్ అవుతుంది. అయితే ఈ లాస్ట్ టెన్ డేస్ ఏదైతే ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీత్ డే వరకు మనం చేయాల్సింది ఏంటంటే closing deals and growth mindset అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మనము యాజ్ ఏ ఏజెంట్గా మనము వర్క్ చేస్తున్నప్పుడు సో మనకున్న ఏదైతే క్లయింట్ ఉన్నారో ఫస్ట్ క్లయింట్ని హ్యాండిల్ చేయడం ఎట్లా, so how to handling the customers అనేది వెరీ ఇంపార్టెంట్. కాబట్టి బయ్యర్ని సైకాలజీగా అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. బయ్యర్ ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో చాలా ఇంపార్టెంట్ అండి. సో మనం రిసీవ్ చేసుకునే దగ్గర నుంచి క్లోజింగ్ చేసే అంత వరకు కూడా మనము వాళ్ళకు మైండ్ సెట్ తోటి, వాళ్ళ మైండ్ తోటి మనము ఏ విధంగా ఆయన ఆలోచనలోకి మనం వెళ్ళి ఆయనకి ఏం కావాలో నీడ్ అనేది మనం తెలుసుకొని ఆయనతో మనం ట్రావెల్ అయినప్పుడే మాత్రమే మనకు బిజినెస్ అనేది అవుతుంది, లేకుంటే అవ్వదు. సో ఈ లాస్ట్ టెన్ డేస్లో మనము బయ్యర్ సైకాలజీని అర్థం చేసుకుంటాం. అండ్ రైట్ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ రైట్ ప్రాపర్టీని ఆయనకు సజెస్ట్ చేస్తాం. అండ్ ఆయన దగ్గర ఉన్న బడ్జెట్ ఏంటి, అండ్ లొకేషన్ ఏ లొకేషన్లో చూస్తున్నారు, అండ్ మనం ఇచ్చే ఏదైతే అమ్యూనిటీస్ ఉన్నాయో ఆ అమ్యూనిటీస్ ఏవైతే ఇస్తున్నామో అది దాని మీద మనము క్లియర్గా చేస్తాము అండ్ క్లియర్గా చెప్తుంటాము. అండ్ అమ్యూనిటీస్ ఇచ్చేది అంతా కూడా మనం షో చేయాలి. అండ్ ప్రాపర్టీస్ షో చేసేటప్పుడు స్కిల్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. మనం ప్రాపర్టీస్ని ఏ విధంగా చూపించాలి? చాలా మంది కారులోనే వెళ్తూ ఉంటారు, ఒక రౌండ్ కొట్టేస్తూ ఉంటారు ప్రాజెక్ట్ లోపలనే, కస్టమర్ని దింపని కూడా దింపరు. అయితే కస్టమర్ని దింపకుండా మనం ప్రాపర్టీని చూపించగలమా? ఒక నలభై లక్షలు యాభై లక్షలు పెట్టి ప్రాపర్టీ కొనుక్కునే కస్టమర్కి చాలా మంది కారులో నుంచి అక్కడే నిల్చోబెట్టి అదిగో అక్కడ ప్లాట్ అని చూపిస్తుంటాం. So that is not the right way. ఎవరైతే మీరు ప్రాపర్టీ ఇస్తున్నారో ఆ కస్టమర్కి ఏదైతే ప్రాపర్టీ ఏదైతే ప్లాట్ కొంటున్నారో ఆ ప్లాట్లో ఆ కస్టమర్ని నిల్చోబెట్టండి. ఆయన ప్రాపర్టీ అని ఆయన ఫీల్ అవ్వాలి, నేను కొనుక్కుంటున్న ప్లాట్ ఇదని ఆయన ఫీల్ అవ్వాలి, నా డైమెన్షన్ ఎంత, నా హద్దులు ఎంత అనేది ఆయనకు తెలియాలి. ఈ విధంగా మీరు ఆయనకు ప్రాపర్టీ చూపించేటప్పుడు స్కిల్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. కాబట్టి మీరు ప్రాపర్టీ షో చేసేటప్పుడు ఏదైతే మీరు చూపిస్తున్నారో అది బలంగా, అది ఆయనకు నమ్మే విధంగా అండ్ ఆ ప్లాట్ ఆయనకు నచ్చే విధంగా మీరు చూపించాలి. అండ్ హద్దులు ఏవైతే ఉన్నాయో స్టోన్స్, నాలుగు స్టోన్స్ దగ్గర స్టోన్స్ లేదనుకోండి, కొత్తగా ప్రాజెక్ట్ ఉంది స్టోన్స్ లేదు, నాలుగు ప్లేస్లో నలుగురు నిల్చోండి, కస్టమర్ని నిల్చోబెట్టి ఇది మీ హద్దు, ఇక్కడ మీ పొజిషన్ వస్తుందని క్లియర్గా చెప్పాలి. అప్పుడే కస్టమరు ఆ ఫీల్ అవుతారు. మీరు హరిబరిగా తీసుకెళ్ళి ఎక్కడో చూపించి రెండు గంటల ప్రయాణం చేసిన తర్వాత కస్టమర్ని మీరు తీసుకెళ్ళి ప్రాజెక్ట్లోకి తీసుకెళ్ళిన తర్వాత కార్లోనే తిప్పి టెంట్ కింద కూర్చోబెట్టి అక్కడే క్లోజ్ చేయమంటే చాలామంది కస్టమర్లు తీసుకోరు. ఎందుకంటే ఇరవై లక్షలు సంపాదించాలంటే దగ్గర దగ్గర పది పది నుంచి పదిహేను సంవత్సరాలు సేవింగ్ చేస్తే కానీ ఆ అమౌంట్ రాదు. కాబట్టి ఆలోచన అండ్ మీరు ప్రాపర్టీ అమ్మేటప్పుడు షోయింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, నమ్మకంగా, నమ్మే విధంగా ప్రాపర్టీని షో చేసినప్పుడు మాత్రమే మీరు స్ట్రాటజీ అనేది మీకు ఇంప్లిమెంట్ అవుతుంది. And negotiation and closings deals అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ నెగోషియేషన్ చేసేటప్పుడు బయ్యర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్విన్స్ చేయడం, ఏ విధంగా కన్విన్స్ చేయాలి, అండ్ నెగోషియేషన్కి డిస్కౌంట్ ఇచ్చేటప్పుడు నెగోషియేషన్ ఏ విధంగా చేయాలనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి డాక్యుమెంటేషన్ ఏ విధంగా ఇస్తాం అండ్ లీగల్ నాలెడ్జ్ కస్టమర్కి ఏ విధంగా, అంటే సేల్స్ అగ్రిమెంట్ కావచ్చు, రిజిస్ట్రేషన్స్ కావచ్చు, రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఏ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఫామ్ థర్టీ టూ అంటుంటాము అండ్ రిజిస్ట్రేషన్ డైరెక్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చి చేసుకోవాలనుకుంటారు. సో రాకుంటే ఫామ్ థర్టీ టూని ఏ విధంగా మనం తీసుకుంటాము, తమ్ ఇంప్రెషన్ ఏ ఇంక్ ప్యాడ్ వాడాలి, బ్లాక్ ఇంక్ ప్యాడ్ ఎందుకు వాడాలి, సో సిగ్నేచర్ ఎక్కడ పెట్టాలి, ఇవన్నీ కూడా ప్రాపర్గా మీరు ప్లాన్ చేసుకోవాలి. అండ్ ఒకవేళ మీకు లోన్స్ ఉంది, ప్రాజెక్ట్ లోన్లో ఉంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, సో ఏమేమి డాక్యుమెంట్ కావాలి, దానికంటే బిఫోర్ ఎంత పర్సెంట్ పేమెంట్ కస్టమర్ చేయాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంటా ఫిఫ్టీ పర్సెంటా, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అండ్ స్టాంప్ డ్యూటీ ఎంత ఎంత పర్సెంటేజ్ ఉంటుంది, ఇవన్నీ క్యాల్కులేషన్ చేయగలగాలి. ఇవన్నీ కూడా మీరే మీరు క్యాల్కులేషన్ చేసి చెప్పగలగాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కలెక్టింగ్ ఏదైతే పేమెంట్ చేస్తున్నారో ఎంత టైం ఇస్తున్నాము, ఏ టైం పీరియడ్లో ఎంతెంత పేమెంట్ చేయాలి, ఇవన్నీ కూడా రివ్యూస్. అంటే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి మీరు ఏదైతే స్లాట్స్ ఉన్నాయో ఆ టైంలో మీరు పేమెంట్ చేయాలి కస్టమర్ అంటే వాళ్ళను ఫాలోఅప్ చేసుకుంటూ ఏదైతే మీరు చెప్పారో ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. సో ఇవన్నీ మనము కస్టమర్కి అంటే ఇమీడియట్గా అవ్వదు, ఇవన్నీ జరిగితేనే ఒక సేల్స్ అనేది అవుతుంది. కాబట్టి కలెక్టింగ్ నెక్స్ట్ వచ్చేసి collecting reviews and referral. Referral అంటే హ్యాపీ కస్టమర్ రివ్యూస్ అంటే వాళ్ళు ఒకవేళ ప్రాపర్టీ మీ దగ్గర కొనుక్కున్నారనుకోండి, వాళ్ళ రివ్యూస్ తీసుకోండి, వాళ్ళతో ఒక వీడియో బయట తీసుకోండి. ఎందుకంటే ఆ వీడియో ఏదైతే మీ దగ్గర ఉంటుందో నెక్స్ట్ కస్టమర్ దగ్గర వెళ్ళినప్పుడు ఈ వీడియో ఆ కస్టమర్కి చూపించినప్పుడు కంపల్సరిగా ఆ కస్టమర్ ఈ వీడియో చూసి డెఫినెట్గా ఎస్ అరే ట్రస్ట్ బిలీవ్ చేస్తాడు, ట్రస్ట్ బిల్డ్ అవుతుంది, కస్టమర్లో నమ్మకం పెరుగుతుంది, ఎస్ మనం కూడా తీసుకుందాము అనే ఆలోచన వస్తుంది. మీరు ఎంత పీపీటీ తీసుకెళ్ళి ఎంత ప్రజెంటేషన్ ఇచ్చి ఎంత మీరు లేఅవుట్లు తీసుకొచ్చి దాని మీద ఉన్నది చెప్పినా అది అంత ఇంపాక్ట్ అవ్వదు. కానీ కస్టమర్ యొక్క రివ్యూస్ ఏదైతే ఉన్నాయో previous one two three closers, మీ సీనియర్స్ క్లోజర్స్ ఏవైతే రివ్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక గ్యాదర్ చేసుకొని ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకోండి. సో మీ హ్యాపీ కస్టమర్స్ ఫోల్డర్ రివ్యూ చేసుకో రెడీ చేసుకోండి. మీకు వచ్చే రిఫరల్ కస్టమర్ ద్వారా మీకు ఇన్కమ్ అనేది మల్టిప్లై అవుతుంది. చాలా ఇంపార్టెంట్. దీనికి కంపల్సరీ కూడా మీరు ఒక టూల్స్ అండ్ ఒక వీడియో, ఒక ఫోల్డర్ ఇవన్నీ కూడా. సో ఈ విధంగా కూడా మీరు ఎదగాలనుకుంటే మీరు ఈ థర్టీ డేస్ ఏదైతే ఉందో ప్లాన్ అనేది ప్రాపర్గా ఫాలో అయ్యి కెరియర్లో బలంగా మీరు బిలీవ్ చేసి మీ మీద మీరు నమ్మకంతో స్టార్టప్ చేసి మీరు మార్కెట్లోకి ఎంటర్ అయినప్పుడు రియల్ ఎస్టేట్లో ఒక సక్సెస్ఫుల్ ఒక మంచి హార్డ్ వర్క్తో మీరు స్టార్ట్ చేసిన మీ కెరియరు కన్సిస్టెన్సీగా మీరు ప్లాన్ చేసుకుంటే తప్పనిసరిగా మీరు ఒక రెస్పాన్సిబిలిటీతో మీరు ఈ వీడియోలో ఏదైతే చూశారో ఇదంతా కూడా మీకు ఒక జెన్యునిటీ కనిపిస్తుంది. మీరు దీనికి స్టార్ట్ చేయడానికి ఒక మంచి ముహూర్తం అలాంటిది ఏముండదు కాబట్టి వెంటనే స్టార్ట్ చేసుకోండి. అయితే మీకు ఈ వీడియో హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు రియల్ ఎస్టేట్లో జాయిన్ అయిన తర్వాత ఇవన్నీ చేశారా, చేసినప్పటికీ మీకు బిజినెస్ రాలేదా అయితే కామెంట్లో రాయండి, దాని మీద నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడదాము. అండ్ మీకు ఏమైనా దీంట్లో ఏమైనా మీకు క్వశ్చన్స్ ఉన్నాయి, మీకు ఏమైనా ఆల్రెడీ మీరు కస్టమర్తో హ్యాండ్లింగ్ చేస్తున్నారు కానీ లీడ్ జనరేట్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు, అయితే మీరు కామెంట్లో రాయండి. అండ్ లీడ్ జనరేట్ చేయడం కోసం నేను ఒక పెద్ద అంటే ఎన్ని లీడ్స్ కావాలంటే అన్ని లీడ్స్ జనరేట్ చేసుకోవడానికి ఒక మంచి వీడియో చేశాను నేను. ఆ వీడియో వచ్చేసి వామ్మో ఎన్ని లీడ్స్ అనే దానికి మీకు తమ్నేల్ ఉంటుంది, ఒకసారి చూడండి. అండ్ నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో కూడా మీకు వీడియో పెడతాను, ఆ వీడియో చూడండి, మీకు లీడ్స్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. అండ్ మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలి అంటే డెఫినెట్గా మన LearnToEarn ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవ్రీ అప్డేట్ మీకు ఇస్తూ ఉంటాను. అండ్ మీకు లీడ్స్ కావచ్చు, అండ్ హ్యాండ్లింగ్ కావచ్చు, కస్టమర్ క్లోజింగ్ కావచ్చు, అండ్ న్యూ MarketingStrategy కావచ్చు, అండ్ బిజినెస్లో గ్రో అవ్వాలంటే ఏం చేయాలో దాని మీద స్ట్రాటజీస్ కావచ్చు, and any marketing M L M marketing కావచ్చు, అండ్ బిజినెస్ రిలేటెడ్ ఏదైనా సరే మీరు కామెంట్లో రాయండి, దాని మీద నేను మంచి వీడియో మీకు అందిస్తాను. అండ్ మనకు ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి, మీ ఫ్రెండ్స్ కూడా రియల్ ఎస్టేట్లో ఉంటే వాళ్ళకు ఈ యొక్క వీడియోని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ Lakpathi. Thank you so much.